హాయ్ కైరా, వస్తూ ఉన్నాం, ఆన్ the way.
రావడానికి ఇంకా ఎంత టైం పడుతుంది?
Maximum half an hour. Coming soon.
మీ గురించి నాకు తెలీదా? హాఫ్ అన్ అవర్ అంటే ఇంకా హాఫ్ డే పడుతుంది.
అదేం లేదు.
తెల్లవారిందంటే ఇంకా నో ఫన్ యా.
ఏ త్వరగా వచ్చేస్తామే, నువ్వే చూస్తావుగా. See you soon.
Bye.
Hi అమ్మా.
ఎక్కడున్నావే?
ఇంట్లో.
ఆటలాడకు, ఎక్కడున్నావో చెప్పు.
ఒక్క నిమిషం. చూసావా, అరేంజ్మెంట్స్ అద్రిపోయాయి కదా.
ఏంటే ఇదంతా? ఇల్లు మొత్తం ఇలా మార్చేసావేంటే? ఒక్క వారం నేను ఇంట్లో లేకపోతే ఇలా మార్చేస్తావా?
మా, it's Halloween day, ఇలానే సెలబ్రేట్ చేయాలి.
హ్యాలా మీనా అంటే ఏంటే? కొరమీన్లా అదో చేప
కొరమీన్ కాదమ్మా, హాలోవీన్.
అంటే ఏంటే?
October 31 Halloween day అంటే దయ్యాల రోజు. వెస్ట్రన్ కంట్రీస్లో చాలా ఫేమస్ అమ్మా. పౌర్ణమి రోజు, అమావాస్య రోజు మీరు దేవుడికి పూజ చేస్తారు కదా, సో హాలోవీన్లో దయ్యాలకి పూజ చేస్తారు తెలుసా?
ఓ, మాసికమా? మరి రాత్రిపూట చేస్తున్నారేంటి? కాకి పిండ ఎలా పెడతారు?
మా
అర్థమైంది అర్థమైంది. ఇంతకీ పంతులేడే?
మా సరే ఓకే, నేను వెళ్ళాలి. Bye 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 bye.
మర్చిపోకు, తాత పేరు రాజేంద్ర ప్రసాద్, పుష్యమి నక్షత్రం.
Okay okay, నేను వెళ్ళాలి. Bye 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 bye.
Hi! So soon?
Hey, awesome గా ఉంది.
వావ్, సూపర్ గా డెకరేట్ చేసావే. ఇలా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదే. It's really fabulous.
wow. ఏ లోపలికి రావే.
అయ్యో భయంకరంగా ఉంది, నన్ను వదిలేయండి.
హే పిరికిదానా, ఇది జస్ట్ సెటప్ ఏ, రా.
అవును రితు, లోపలికి రా.
నన్ను బయలుదేరుతాను.
బయలుదేరు. Come on girls, pick your candies yeah. Come on.
Wow, this is my favourite.
అన్ని ఐటమ్స్
ఇంకా చాలా ఉన్నాయి. Mutton rolls, chicken tikka, egg bhurji, chocolate brownies. Come on, we'll have fun today.
ఇదిగో వచ్చేసా. ఆ చికెన్ టిక్కా ఎక్కడా?
వచ్చేసింది.
ఓయ్ రానన్నా వచ్చేసా.
Promise first, food next.
ఏంటి ప్రామిస్?
తెల్లారేదాకా ఇల్లు వదిలి ఎవ్వరూ బయటికి వెళ్ళకూడదు.
నేను మాత్రం తినేసి వెళ్ళిపోతానే.
అయితే నీకు ఫుడ్ పొద్దున్నే.
ప్రామిస్.
అండ్ మీ ఫోన్స్ కూడా నాకు ఇచ్చేయండి, ఎవ్వరూ యూజ్ చేయకూడదు. పొద్దున్నిస్తాను.
ఏయ్
హే కేరం,
తాళాలు.
ఎందుకు ఇలా చేసావే?
We're all under arrest.
తెల్లవారే వరకు ఇక్కడ ఏం చేయబోతున్నామే?
Just chill and thrill.
ఎక్కడికి వెళ్ళిపోయారే? This is not funny, okay? Kavya, అయ్యో ఎక్కడ ఉన్నారే? మాట్లాడకండి, ఎక్కడ ఉన్నారే? అయ్యో ఈ టైంలో ఐస్ బాయ్స్ ఏంటే, బయటికి రండి.
మనం దెయ్యాలతో మాట్లాడతాం.
ఏం బోర్డే ఇది? మనం అందరం క్యారం బోర్డు ఆడదామా?
ఫింగర్ పెట్టు. ఇక్కడేమైనా దెయ్యాలున్నాయా? ఉన్నారా? ఇక్కడెవరైనా దెయ్యాలున్నారా?
అయ్యో, నో నో, నాకు వద్దు, నేను ఆడను.
రితు, ఆగు. హే రితు.
ఏంటి ఈ గేము?
3 సార్లు బ్లడీ మేరీ అనాలి.
దీని ద్వారా కూడా దయ్యం మాట్లాడుతుందా? అమ్మయ్యా, అంతా అయిపోయింది, తినేసి పడుకోవచ్చు.
తిని తొంగోడంలోనే ఉండు.
గర్ల్స్, అయితే ఇంకా చాలా ఉందా?
ఇప్పుడే కదా స్టార్ట్ అయింది. ఈరోజు నైట్ అంతా ఫుల్ దెయ్యాల గురించి మాట్లాడుకుందాం, పిశాచాల గురించి మాట్లాడుకుందాం, హాలోవిన్ మూడ్లో ఉందాం.
మళ్ళీనా?
Relax, ghost doesn't exist. Chill.
సరే నువ్వు చెప్పవే, దయ్యాలున్నాయా లేవా?
ఉన్నాయి.
లేవు.
దయ్యం ఉంటే దేవుడు కూడా ఉండాలి కదా.
మనుషులు భయపడాలని దేవుణ్ణి సృష్టించారు.
భయపడ్డారా?
భయపడలేదు, అందుకనే దెయ్యాల్ని సృష్టించారు.
అయ్యో, అయితే ఖచ్చితంగా దయ్యాలున్నాయా?
ఎందుకు భయపడి చేస్తావే?
ఎలా భయపడకుండా ఉండమంటావు? ఈవిల్ డెడ్ చూసి మా తాతయ్య చనిపోయారు. అంతేకాదు, కొంజూరింగ్ చూసి మా బామ్మ కూడా చనిపోయింది. ఏమైంది?
ఈ రెండు సినిమాల్నే ఈరోజు నైట్ చూస్తున్నాం.
Abby, let's go to your room to play. Mommy is upset. Catherine? It's time for bed. It's time for bed!
Please.
I blamed myself.
అయ్యో, మా నేబర్స్ హారర్ సినిమా చూస్తానే మేము పారిపోతాం. ప్లీజ్, నేను బయలుదేరుతాను.
ఏ కూర్చోవే.
ఇలా రా, కూర్చో.
Grace.
ఇప్పుడే ఇంట్రెస్టింగ్గా ఉంటాను.
Detach and analyze. I hear you. Will I regret it?
You're scaring me.